శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి ఉపదేశించిన ఆధ్యాత్మిక వైభవం శ్రీమద్భగవద్గీత. సకల మానవాళికి ఇహలోక పరలోక సుఖాలను కలిగించేది, మానవ జన్మను సార్థకం చేసేది శ్రీమద్భగవద్గీత. అటువంటి భగవద్గీత యజ్ఞాన్ని కొనసాగిద్దాం, ఉత్తరిద్దాం.
ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణుడైన ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ నరుడైన అర్జునుడికి అందించిన శ్రీమద్భగవద్గీత విశ్వమానవాళికి అమృత సందేశం. అటువంటి పరమ పవిత్రమైన శ్రీమద్భగవద్గీతలో ద్వాదశోధ్యాయం భక్తియోగం శ్లోక భావ అమృతవాహినికి స్వాగతం. నా పేరు Dr.K.T.PADMAJA. ఆత్మబంధువులైన మీరందరూ కూడా ఈ అమృతవాహినిని ఆస్వాదించి లైక్ చేసి ఆధ్యాత్మిక బంధువులందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. శ్రీమద్భగవద్గీత భక్తియోగం శ్లోకభావ అమృతవాహిని. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే భక్తా స్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మను ఈ విధంగా ప్రశ్నించారు. పరంధామ, ఎల్లప్పుడూ నీ మీద భక్తితో నీ సేవలో మనసు నిలిపిన వారు, ఇంద్రియ గోచరము కాని నిరాకార బ్రహ్మమును ధ్యానించువారు అనే ఇద్దరిలో ఎవరు మిక్కిలి పరిపూర్ణులుగా భావించబడతారు అని ప్రశ్నించారు. శ్రీ భగవానువాచ మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాస్తే మే యుక్తతమామతాః. అర్జునుడి ప్రశ్నకు భగవానుడు ఈ విధంగా సమాధానమిచ్చారు. నా రూపమునందు మనస్సు నిలిపి నిరంతరము శ్రద్ధతో నన్ను ఎవరు ఉపాసిస్తారో వారే అత్యంత పరిపూర్ణులు, ఉత్తమ యోగులు అని నా అభిప్రాయము అని చెప్పారు. ఏ త్వక్షరమనిర్దేశ్యమవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం సన్నియమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః. ఎవరు ఇంద్రియములను స్వాధీనపరుచుకొని సర్వుల ఎడల సమభావం కలవారై సమస్త ప్రాణులకు హితము చేయుటయందు ఆసక్తి కలవారై ఇంద్రియాతీతము, అచింత్యము, నిర్వికారము, అచలము, నిత్యమైనది, సర్వవ్యాపకము అయిన పరబ్రహ్మను ధ్యానిస్తూ ఉంటారో వారు నన్ను పొందుదురు.
క్లేశోధికరస్తేషామవ్యక్తా సక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. పరబ్రహ్మమునందు ఆసక్తి కల మనసు కల వారికి పురోగతి మిక్కిలి ప్రయాసగును. ఈ విధానములో ప్రగతి సాధించుట దేహాభిమానం కలవారికి ఎల్లప్పుడూ కష్టతరమే.